ఈ నెల పదిహేనున అనగా ఆదివారము మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఆదివారము పౌర్ణమి రావడం చాలా విశేషం. అయితే ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దాని దగ్గర ఇది పడేయండి. ఇరవై నాలుగు గంటల్లో కోట్లు వచ్చి పడతాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయడం వల్ల మీకు అదృష్టం పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడింది. అందులో వేప చెట్టు ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టు పైన దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టుకు పూజిస్తే మన జీవితంలోనే బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులోనే ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజించటం వలన మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెప్తున్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలోనే మన జీవితంలో ఉండే అన్ని రకాలైన నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలత పెంచుతుంది కూడా. గ్రహదోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. వేప చెట్టుకు స్వచ్ఛమైన మనసును శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వేప వేప చెట్టును పూజించటం వలన ఎన్నో దైవ అనుగ్రహాలను పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్టశక్తులను నశింపలేగ చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్ను మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించటం వలన మీ పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఎన్నో ప్రయోజనాలు ఉన్న వేప చెట్టు దగ్గర పౌర్ణమి రోజు వీటిని పడేస్తే మీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోతాయి. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుతున్నారు. అలాగే వీటితో పాటు కుటుంబ సమస్యలు, ఇరుగు పొరుగు వారితో గొడవలు వల్ల మనశ్శాంతి కరువై ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు ఉంటే మనశ్శాంతి లేదని, మనశ్శాంతిగా ఉన్న డబ్బు లేకపోతే ఇబ్బందులు పడుతున్నామని చాలామంది అంటూ ఉంటారు. ఒకరి ఇంట్లో అప్పుల సమస్యలు ఉంటే ఒకరి ఇంట్లో కుటుంబ సమస్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా మరియు కుటుంబ పరంగా అంతా బాగుంటుంది అనుకుంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇలా ఏ సమస్యలతో ఎదుర్కొంటున్నా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే దానిని పడేయండి. దీనిని పడేయడం వల్ల సగం దరిద్రం పోయినట్టుగా ఉంటుంది. మరి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, ఈ పౌర్ణమి వెనక ఉన్న కథల గురించి కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అన్ని దేవతలకు చేసినట్టే. మార్గశిర పౌర్ణమి పూరల పౌర్ణమి, నరక పౌర్ణమి అంటారు. ఇది ఇంకా ఈ రోజున దత్తాత్రేయ స్వామి జయంతిగా పరిగణిస్తుంటారు. పాపపుణ్యాల ఫలితాలే స్వర్గ నరకాల ప్రవేశాలకు కారణమవుతూ ఉంటాయి. ఎవరు ఆలయానికి వెళ్ళిన పూజా మందిరం దగ్గర కూర్చొని భగవంతుని ఆరాధించిన పుణ్య ఫలాలను ప్రసాదించమని కోరుకుంటూ ఉంటారు. తెలియక చేసిన పాపాల నుంచి విముక్తిని కల్పించమని కోరుకుంటూ ఉంటారు. నిప్పు తెలిసి తాకినా తెలియక తాకినా కాలి తీరుతుంది. అలాగే పాపం అనేది తెలిసి చేసిన తెలియక చేసిన జన్మ జన్మల పాపం వెంటాడుతూ ఉంటుంది. పాపాలన్నీ కూడా నరకానికి దారిని ఏర్పాటు చేస్తాయి. అక్కడ జీవుడు పడే యాతన అంతా ఇంత కాదు. అందుకే నరక బాధలను అనుభవించే పరిస్థితి రాకూడదని అంతా కోరుకుంటూ ఉంటారు. మృత్యు భయం లేకుండా ఉండాలి అంటే, నరక బాధలు పడకుండా ఉండాలంటే యమధర్మరాజు అనుగ్రహం కావాలని శాస్త్రాల్లో చెప్పబడింది. అందరూ ప్రార్థనలను ఆయన ఆలకించే అనుగ్రహించే రోజుగా మార్గశిర పౌర్ణమి చెప్పబడుతుంది. దీనినే కూరల పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పున్నమి మొదట యమధర్మరాజుకి ఎంతో ప్రీతికరమైనది. ఆయన ఈరోజు పూజించటం వల్ల శాంతి అనుగ్రహిస్తాడంటూ ఉంటారు. యమధర్మరాజు అనుగ్రహం ఉంటే నరక బాధలు తప్పుతాయి. నరక బాధల నుండి తప్పించే పౌర్ణమి కావడం వలన దీన్ని నరక పౌర్ణమి అని కూడా భావిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. ఈ రోజుని యమదృష్టులుగా కూడా చెప్తుంటారు. మార్గశిర పూర్ణిమతో అనేక రకములైన వ్యాధులను, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక కృతజ్ఞత పూర్వకంగా ఈ రోజును యమధర్మరాజు ఆరాధిస్తారు. ఇక కోరల పున్నమి రోజున కుడుములు చేసి వాటిని కుక్కలకు వేయడం వల్ల కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. శునకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని అంటుంటారు.
దంత సంబంధమైన దోషాలు, వ్యాధులు రాకుండా ఉంటాయని విశ్వసిస్తుంటారు. అంతేకాదు, ఈరోజు కోరల అమావాస్యను పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని కూడా పేరు వచ్చింది. కోరల అమావాస్య సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తామని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైనది. ఈరోజు కోరలమ్మకు మినప రొట్టెలు నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమెకు అనుగ్రహం కలిగి పాప అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇలా కోరల పున్నమి ఎంతో ప్రత్యేకతను సంచరించుకొని కనిపిస్తుంది. ఈ పౌర్ణమి రోజు దత్త జయంతిని జరుపుకుంటూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో దత్త అవతారం ఆరవ అవతారం. ఈ దత్త రూపం అసామాన్యమైనది. త్రిమూర్తుల లక్షణాలు, త్రిమూర్తుల తత్వాలు మూర్తీభవించే ఉద్భవించినదే దత్తావతారం అని పండితులు చెప్తూ ఉంటారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతిని భారతదేశ వ్యాప్తంగా కూడా జరుపుకుంటుంటారు. ఈ దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణుడు అవతారంగా భావిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా భక్తులు ఆయన ఆశీర్వాదం పొందేందుకు దత్తుని ఆరాధిస్తుంటారు. పురాణాల ప్రకారం మార్గశిర పూర్ణిమ నాడు ఆ అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం యొక్క ప్రభావం వలన దత్తుడు జన్మించాడు. దత్తం అంటే ఇచ్చినవారు అని అర్థం. అత్రి కుమారుడు కావడంతో ఆత్రేయుడయ్యాడు. దత్తాత్రేయుడికి ఉపనయనం అయిన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడికి మూడు తలలు మరియు ఆరు చేతులు ఉన్నాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తవీర్యుడు, పరశురాముడు, యదవుడు, అల్కరుడు, ప్రహ్లాదుడు వంటి పలువురు లోక ప్రసిద్ధులకు ఆధ్యాత్మిక విద్యను బోధించాడు దత్తాత్రేయుడే. అవధూత గీత, జీవస్ముఖ గీత, అవధూతోపనిషత్తు తదితర గ్రంథాలను రచించాడు. ఈరోజు పవిత్రమైన నదులలో స్నానం చేసి దత్తాత్రేయుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం, ఆయురారోగ్యాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. అలాగే పేదలకు దానం చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉంటారు. దత్త జయంతిని మధ్యాహ్నం వేళ కాకుండా పూర్ణిమ రాత్రి జరుపుకోవడం మంచిదని పెద్దల వాక్కు.
పౌర్ణమి నాడు దత్తుని పాలతో అభిషేకించి మనస్సులోని కోరికలను ఆయనకు తెలియజేస్తే విజయమును చేకూరుతుంది. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే భూత ప్రేత పిశాచాలు బాధించవు, గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే విద్యార్థులకు స్వామి అనుగ్రహంతో చదువు బాగా వస్తుంది. మేడి చెట్టు మొదట్లో ఉండడానికి దత్తుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఆ మేడి చెట్టును మనము పూజా భావంతో చూస్తాము. మేడి దత్తుడికి ప్రియమైన చెట్టు. దీని ఆకులు, కాండము, పండ్లు, దాని నుంచి వచ్చిన గాలి అన్నీ ఔషధప్రాయమే. ఏ జీవులకైతే ఏది కావాలో ఈ ఔషధ వృక్షం అందిస్తున్నట్లు ఎవరికి ఏది అవసరమో దానిని అనుగ్రహిస్తాడు దత్తాత్రేయుడు. అట్టి చెట్టు కింద కూర్చొని శ్రీ దత్తాత్రేయుని మంత్రం జపిస్తే ఈ కలియుగంలో నామస్మరణ మాత్రానే తరించగల అవకాశం మానవ జాతికి ఉన్నది గనక ఈరోజు మేడి చెట్టును తాకిన, మేడి చెట్టుకు నమస్కారం చేసుకున్న దరిద్రం పోయి జ్ఞానం అనే సంపద పెరుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు మీరు ఈ రెండు లవంగాలను తీసుకోండి. మంచివి తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను మాత్రమే తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను తీసుకొని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ వేప చెట్టును మీ ఇష్ట దైవంగా భావించి మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. ఒక మనిషికి ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో అలా వేప చెట్టుకు చెప్పుకోండి. తర్వాత ఆ రెండు లవంగాలతో మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి వాటిని వేప చెట్టు మొదట్లో పడేయండి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. నెగిటివ్ ఎనర్జీని, మీ కష్టాలను చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లవంగాలతో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. లవంగాలతో పరిహారం చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు లవంగాలతో దిష్టి తీసేసుకునేటప్పుడు మీరు ఏ వ్యక్తుల వల్ల ఎక్కువగా సమస్యలు పడుతూ ఉన్నారో, ఏ వ్యక్తులు పదే పదే మీపై నిందారోపణలు వేయాలని చూస్తున్నారు, వారి పేరును చెప్పుకోండి. కుటుంబ సభ్యులు ఎవరైతే మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి గురించి చెప్పుకొని అందరూ కూడా మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. మీకు ఉన్న అన్ని సమస్యలు తీరాలని కోరుకుంటూ ఆ లవంగాలను వేప చెట్టు మొ మొదట్లో పడేయండి. పౌర్ణమి రోజు ఇలా లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేయడం వలన ఇరవై నాలుగు గంటల్లో మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోయి కోట్లు వచ్చి పడతాయి. మీ ఉన్న మీపై ఉన్న ఏడుపులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు అనుకూలంగా మారతారు. ఇంకా లవంగాలు మీ ఆదాయ మార్గాలను పెంచుతూ ఉంటాయి. మీకు డబ్బును ఆకర్షించే శక్తిని కూడా కలిగిస్తూ ఉంటాయి. ఇలా లవంగాలు వేప చెట్టు మొదట్లో పడేశాక మీకు కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి.
చేతి నిండా డబ్బు ఉంటుంది. లవంగాలతో పరిహారం చేస్తే అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో లవంగాలను పడేసి కష్టాలను దూరం చేసుకోండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందండి. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఇలా చేస్తే మీకు ఉన్న దరిద్రం తొలగి సకల సుఖాలతో వర్ధిల్లుతారు. చక్కగా ధనలాభం కలుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మనం నిమ్మకాయను చాలా పరమ పవిత్రంగా భావిస్తాము. నిమ్మకాయ పవిత్ర పరంగానే కాకుండా పరిహార పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేయడానికి ఇంకొక వస్తువు కూడా ఉపయోగిస్తాం, అదే లవంగం. లవంగానికి డబ్బును ఆకర్షించే శక్తి ఉంటుంది. అలాగే నిమ్మకాయకు చెడును తీసేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించి ఈ పరిహారం చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఎటువంటి తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన మన పై ఉన్న నరదిష్టి కూడా తొలగిపోతుంది. ఈ పరిహారానికి పసుపు పచ్చని నిమ్మకాయ కావాలి. పూర్తిగా పచ్చగా ఉన్న నిమ్మకాయ అయితే ఈ పరిహారానికి చాలా మంచిది. పౌర్ణమి రోజున నాలుగు నిమ్మకాయలు లవంగాలతో కానీ పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు అయితే చెప్తున్నాయి. హిందూ మతంలో లవంగాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. లవంగాల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇంట్లో ప్రతికూలతను తొలగించడంతో పాటు ఆనందాన్ని, అందాన్ని, డబ్బు ఇస్తుంది. మనం నిమ్మకాయలను చాలా రకాలుగా వాడుతూ ఉంటాము. ఇందులో ఉండే విటమిన్ రోగనిరోధక శక్తి పెంచడమే కాకుండా అందాన్ని పెంచుతుందని అందరికీ తెలుసు. నిమ్మ వల్ల అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఇది సైన్స్ ప్రకారం నిరూపించబడినది. అయితే మనం నిమ్మకాయలతో లవంగాలతో ఇలా చేస్తే మాత్రం అద్భుత ఫలితాలు తప్పవట. గుడుకు వెళ్ళి నాలుగు నిమ్మకాయలు లవంగాలు తీసుకొని వెళ్ళి పూజ చేయడం ద్వారా మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయ తీసుకొని షాపులోని నాలుగు గోడలకు ఒకసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయలను నాలుగు ముక్కలుగా కోసి ఆ నాలుగు దిక్కులలో ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా శని బయటకు వెళ్తుందని నమ్మకం. అంటే దరిద్రం బయటకు వెళ్ళిపోతుందని నమ్ముతూ ఉంటారు. మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉండడం ద్వారా ఎలాంటి శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని నమ్మకం. మన ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలున్నా సరే నిమ్మ చెట్టు ఉండడం వలన వాస్తు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం కలిగితే ఒక నిమ్మకాయను తీసుకొని కింద నుంచి పై వరకు చూస్తూ దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవరు లేని కాని ప్రదేశంలో పడేయాలి. వాటిని అక్కడే ఎడేసి వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేస్తే దిష్టి పోతుంది. పౌర్ణమి రోజున ఇవన్నీ ఖచ్చితంగా చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సమస్యలు ఏవైనా ఉన్నా సరే పోతాయి.
కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే నిమ్మకాయ లవంగాలను పూజ గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిదట. అలాగే ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆ పని జరగకపోతే లవంగాలు, యాలకులను తమలపాకులను చుట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి, మీ పని పూర్తవుతుంది. కష్టపడి పనిచేసిన ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఏడు లవంగాలు, ఏడు ఎండుమిరపకాయలు తలపై నుంచి కింది వరకు యాంటీ క్లాక్ డైరెక్షన్లో దిష్టి తీసి ఎవరు తిరగని ప్రదేశంలో విసిరేయండి. ఈ లవంగాలు మరియు నల్ల మిరియాలను నాలుగు దిక్కుల్లో వేయండి. ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోండి. కొద్ది రోజుల మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మన సమస్యలు తగ్గడానికి ఇప్పుడు ఒక దోష పరిహారాన్ని తెలుసుకుందాం. లవంగాలు మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించేందుకు చాలా బాగా పనిచేస్తాయి. వీటిని రెండు తీసుకోవాలి. ఈ పరిహారం కోసం ఒక గాజు గిన్నె తీసుకోవాలి. దీనికోసం ఎటువంటి స్టీల్, ఇత్తడి లేదా రాగి పాత్రలు ఉపయోగించకూడదు. గాజుకు ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఇప్పుడు రెండు లవంగాలను ఆడవాళ్ళు కుడి చేతిలో, మగవాళ్ళు అయితే ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ తిప్పండి. అంటే మాకున్న ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని కోరుకుంటూ ఇల్లంతా కూడా తిరిగి గాజు గిన్నెలో కొద్దిగా నీటిని వేసి ఈ లవంగాలను అందులో వేసుకోవాలి. మీ ఇంట్లో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతున్నట్లయితే నిమ్మకాయను ఇంటికి నాలుగు మూలల్లో ఏడు సార్లు తిప్పండి. ఏకాంత ప్రదేశానికి తీసుకొని వెళ్ళి నాలుగు ముక్కలుగా చేసి నాలుగు దిక్కులకు ఒక నిమ్మకాయను ముక్కను వేయండి. ఇలా చేస్తే మీపై, మీ ఇంటిపై ఉన్న చెడు దిష్టి అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మీ డబ్బు ఎవరి దగ్గరైనా సరే చిక్కుకుపోయి ఉంటే మీ డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. లవంగాలతో ఈ పరిహారం చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా పదకొండు లేదా ఇరవై ఒక్క లవంగాలను కర్పూరంతో కలిపి పౌర్ణమి రాత్రి కాల్చటం. అప్పుడు లక్ష్మీదేవిని భక్తితో ప్రార్థించాలి. ఇలా చేయడం వలన మీకు ఇరుక్కున్న డబ్బు వచ్చేస్తుంది. అంటే మీరు వడ్డీకి ఇచ్చిన, చేబదులుగా ఎవరికైనా ఇచ్చిన డబ్బు మీ చేతికి రాకపోతే ఈ పరిహారం చేస్తే ఆ డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. ధనం పోగుబడేందుకు ఆటంకాలు తొలగిపోతాయి. పౌర్ణమి చాలా మంచి రోజు కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను ఈ రోజే చేసి దిష్టి తీసేస్తే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఈ విధంగా పౌర్ణమి రోజు జాగ్రత్తలు పాటించి ఈ పరిహారాలు చేయడం వలన మీకు ఉన్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగి అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు కూడా తప్పక పాటించి ధనలక్ష్మి యోగాన్ని పొందండి, కుబేరులుగా మారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇలా లవంగాలతో ఈ పరిహారం చేసుకోండి, నిమ్మకాయతో పరిహారం చేసుకోండి. ఈ పౌర్ణమి రోజు ఏ పరిహారం చేసినా మంచిగా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి కోరుకుంటూ ఈ పరిహారం చేసుకోండి.